తక్కువ పువ్వులు ఎక్కువ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. నేనైతే అమ్మ వాళ్ళు వచ్చాను కదండి, మీకు తెలిసిందేనే. నిన్నటి వీడియోలో మా ఇంటి ఎదురుగా పెళ్లి జరుగుతుంది అని చెప్పాను కదా, అదే ఫంక్షన్ జరుగుతుందని. ఈ రోజు అయితే పెళ్ళి అనమాట. నిన్నైతే ఫంక్షన్ పెట్టుకున్నారు. ఇక్కడైతే పెద్దవాళ్ళందరినీ బియ్యం మూటల మీద కూర్చోబెట్టి ఇలాంటి తంతు అయితే జరుగుతుంది. కొట్టనాలు దంచడం అంటారనమాట. అంటే ధాన్యము ఇవన్నీ దంచుతారు. తాతగారు అయితే ఈ బియ్యం అయితే తీసుకొస్తారనమాట. అలాగే పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు తల్లికి కూడా బట్టలు అయితే పెడతారు. ఇంకా అలాగే అమ్మమ్మ ఒడిలో వాళ్ళ అమ్మగారు, అమ్మ ఒడిలో పెళ్లి కూతురు అయితే కూర్చుంటది అనమాట. అలా పెద్దవాళ్ళందరూ బియ్యం మూటల మీద కూర్చుంటారు. ఆ బియ్యం అంతా ఇలాగా తంతంతా జరిగిపోయిన తర్వాత ఇంట్లోకి అయితే తీసుకువెళ్తారనమాట. ఈ విధంగా పెళ్లి కూతురు ఇంట్లో జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇలాంటి ఆనవాయితీ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ ఏంటి బట్టలన్నీ చూపిస్తున్నానంటే మా అమ్మ అయితే అడిగారనమాట, ఏంటమ్మా ఏ చీరలు తీసుకొచ్చావని. ఇంకా తెలియంది ఏముంది, అమ్మ దగ్గర ఏ చీరలు ఉన్నా సరే నేనైతే కట్టేవాళ్ళని చూస్తూ ఉంటాను. అమ్మ దగ్గర మంచి మంచి చీరలు ఉన్నాయన్నమాట. అయితే నేను ఎక్కువ తెచ్చుకోలేదమ్మా, ఒక 3 శారీస్ తీసుకొచ్చానని చెప్పి తను పట్టు చీరలన్నీ తీసేస్తుంది అనమాట. ఏది కావాలంటే అది కట్టుకో అని చెప్పేసి నేనైతే ఏదో పెద్ద కట్టేసింది అలాగ మాత్రం మా అమ్మకి బీరువాలో నుండి చీరలన్నీ తీయించేశాను. ఇంకా పాపం తనైతే నీట్గా పెట్టుకుంది, అన్నీ తీసేసింది అనమాట నా గురుండి. ఇంతకు ముందు అయితే మా అమ్మ సైజు నా సైజు ఒకేలాగా ఉండేది. ఇప్పుడైతే నేను లావ్ అయిపోయడం వల్ల ఇంకా బ్లౌజులు అయితే పట్టడం లేదు. కాకపోతే గోల్డ్ కలర్ అలా ఉన్నాయన్నమాట మ్యాచింగు. ఇంతలోకైతే మా అమ్మ అయితే నా చున్నీ తీసుకొని ఇంకా తన చీర కట్టేస్తుంది. మా అమ్మ గాజులన్నీ చేతి నిండా వేసేసింది అనమాట. ఇంతలోగా సౌండ్ వినిపించింది అనమాట. బయటకు వచ్చేసరికి ఇంకా పెళ్లి కూతురు అయితే ఇంకా అత్తగారింటికి అయితే వెళ్ళిపోతుంది. నిన్నే ఫంక్షన్ అయింది కాబట్టి ఇంకా ముందే ప్రధానం ఇవన్నీ పెట్టేశారనమాట పెళ్లి కూతురికి. ఇంక ఈ రోజు అయితే ఇద్దరు ముగ్గురు వచ్చేసి పిలుపుకైతే వస్తారు. ఇంకా పెళ్లి కూతురుని అయితే ఇంకా ఒడిబాలు బియ్యం ఇవన్నీ అందించేసి ఇంకా పెళ్లి కూతురుని అయితే పంపించేస్తున్నారు. ఈవినింగ్ 7కి అనమాట పెళ్లి ముహూర్తము. ఇంకా ఈవినింగ్ 5:30కి ఎలాగైతే వాళ్ళ పేరెంట్స్ అయితే వెళ్తారు. ఇంకా అలాగే చుట్టాలందరూ వెళ్తారు. ఇప్పుడైతే పెళ్లి కూతురుతో పాటు కొంతమంది చుట్టాలు అయితే వెళ్తారనమాట. ఒక ఇద్దరు ముగ్గురు అలాగే పెళ్లి కూతురు తోడుగా వెళ్తారు. పెళ్లి కూతురు అయితే బాగా ఏడ్చినట్టుంది, కళ్ళంతా ఎర్రగా అయిపోయినాయి అనమాట. ఇంకా ఏడవద్దని చెప్తున్నారు.
ఏడకు ఏడకు
సరదాగా వెళ్ళాలా, సరదాగా ఉండాలి. యావన జీవితం ఎంత దూరమైనా యావన జీవితము సురక్షితంగా ఉండాలి, నూరేళ్ళు మంచిగా ఉండాలి.
ఇక్కడైతే కంపల్సరీ శంకు అయితే ఊదుతారనమాట. పెళ్లి కూతురు వెళ్ళే వెహికల్ ముందు అయితే కొబ్బరికాయ అయితే కంపల్సరీ కొడతారు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కార్ అనేది వెళ్ళాలన్నమాట. ఇంకా పెళ్లి కూతురు అయితే వెళ్ళిపోయింది కదా. ఈవినింగ్ 7కి అయితే మ్యారేజ్. మాకైతే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర అయితే మ్యారేజ్ జరుగుతుంది. మాకైతే సారీ కూడా అప్పుడే ఇచ్చేస్తారనమాట. బీరువా, మంచము, ఇంకా అలాగే తిని బండారాలు అన్నీ అయితే పెళ్లి రోజు ఇచ్చేస్తారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా శారీ సెలక్షన్స్ అయితే ఇంకా జరగలేదనమాట. ఇంకా పెళ్లి కూతురు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే శారీస్ అన్నీ చూస్తున్నాను, ఏది బాగుంటుందో ఏది అనేసి. చూసినవన్నీ బాగున్నాయి, కాకపోతే కొన్ని సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈరోజు ఈవినింగ్ అయితే బయటకు వెళ్తున్నాము, దానికోసం అయితే రెడీ అవుతున్నాం అనమాట.
జుట్టు తక్కువ, పువ్వులు ఎక్కువ అనమాట. చాలా ఎక్కువ ఉన్నాయి ఆ పువ్వులు. దా జాగు, నువ్వు కూడా చూద్దా. దీనికి కూడా ఎక్కువే పువ్వులు, బోల్డ్ పువ్వులు.
పూలైతే కనకాంబరాలు వచ్చేసి అమ్మ వాళ్ళ పెరట్లో అనమాట. నిన్న మాల కట్టాం కదా ఆ పూలేని. ఇంకా ఈరోజు వచ్చేసరికి సంబరాలకు వెళ్తున్నాము. బేస్ రామచంద్రపురంలో సంబరాలు జరుగుతున్నాయని చెప్పాను కదా మీకు నిన్నటి వీడియోలో. ఆ సంబరాల కోసం అయితే వెళ్తున్నాము. ఇక్కడ రెడీ అయిపోయాము అనమాట. పక్కన ఆటో కనిపిస్తుంది కదా, ఈ ఆటోలో వెళ్తున్నాము. ఎదురుగా పెద్దమ్మ వాళ్ళదనమాట. ఇంకా అందరం కలిపి ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు మేమైతే వెళ్తున్నాము. ఈ సంవత్సరం అయితే గ్రామదేవత సంబరాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అందులో ఒకటి బేస్ రామచంద్రపురంలో అయితే బాగా జరుగుతున్నాయి. 50 సంవత్సరాల తర్వాత ఆ ఊర్లో గ్రామదేవత సంబరాలు జరుగుతున్నాయి అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సంబరాలు అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడైతే మేము ఆటోలు స్టార్ట్ అయిపోయినాము.
బాయ్.
మా అమ్మ వాళ్ళ ఊరు నుండి బేస్ రామచంద్రపురం వెళ్ళడానికి 7 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా మేమైతే ఆటోలో 6:30కి బయలుదేరామన్నమాట. 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. నేనైతే ఊర్లో వస్తే ఎండలు ఎక్కువగా ఉంటాయి అనుకున్నాను, కానీ ఇక్కడ చల్లగా ఉంది. విజయవాడలో అయితే ఎండలు అయితే మండిపోతుంది అనమాట. అంత ఎండలు ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు. ఇక్కడైతే ఈవినింగ్ అయితే చాలు బాగా క్లైమేట్ అయితే మారిపోతుంది, కూల్ అయిపోతుంది అనమాట. ఊర్లోని వాతావరణమే చాలా బాగుంది. ఇక్కడికైతే మేము బేస్ రామచంద్రపురం వచ్చాము. లైటింగ్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇంకా అందరం ఆటో దిగిపోయి ఇక్కడ నుండి నడుచుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకెందుకంటే ఆటో లోపలికి వెళ్ళదు కాబట్టి ఇంకా ఎంట్రన్స్లో ఆపేసేసి ఇక్కడ పార్క్ చేసేసి లోపలికి వెళ్తున్నాం అనమాట. మా నాన్నగారు అయితే ముందు రోజు ఈ సంబరాలకు వెళ్ళారు. మా నాన్నగారు అయితే 9కి వెళ్ళారనమాట. వెళ్ళేసరికి ఈ ప్రోగ్రాంలు అలాగే దేవుడిని ఊరేగించడం అలాంటివి కొన్ని అయిపోయినాయి అనమాట. మమ్మల్ని అయితే కొంచెం త్వరగా వెళ్ళమని చెప్పారు. అందుకని మేము 6:30కి అయితే ఇంటి దగ్గర బయలుదేరి 7 లోపల అయితే ఇక్కడికి వచ్చాము. అలాగే మనము స్టేజ్ మీద ప్రోగ్రామ్స్ చూడాలంటే మాత్రం 9 తర్వాత స్టార్ట్ అవుతాయి అనమాట. ఇంకా ఇక్కడైతే రోజు పెట్టి రోజు సినిమా యాక్టర్లు అలాంటి వాళ్ళు వచ్చి, అదేనండి పల్సర్ బైక్ ఝాన్సీ, రమణ ఇంకా అలాంటి వాళ్ళందరూ వచ్చేసి సో మనం అందరూ వచ్చారన్నమాట ఈ ప్రోగ్రామ్కి అయితే. అదే ఈ బేస్ రామచంద్రపురము సంబరాలకైతే వాళ్ళు వచ్చారనమాట. ఇక్కడ వచ్చేసరికి kantara గెటప్ ఇవన్నీ స్టార్ట్ అయినాయి. 7:30 కల్లా ఇవన్నీ స్టార్ట్ అయినాయి అనమాట. స్టార్టింగ్లో అయితే ఈ kantara గెటప్ గట్టిగా వచ్చేసరికి జడిసిపోయాము. సాయి అయితే చాలా భయపడి ఇంకా వాళ్ళ నాన్నమ్మ మీద అయితే పడిపోయాడు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి కోయి డ్యాన్స్ అనమాట. కోయి డ్యాన్స్ ఈరోజు ప్రోగ్రాంలో కోయి డ్యాన్స్ వేస్తున్నారు. వాళ్ళైతే ఫస్ట్ స్టార్టింగ్ నమస్కారం పెట్టుకొని స్టార్ట్ చేస్తున్నారు అనమాట. ఈ మధ్య తెగ వైరల్ అవుతుంది కదా ఇన్స్టాగ్రామ్లో, సినిమా యాక్టర్స్ అందరూ అనౌన్స్మెంట్ చేసిన ఆ గ్రామ దేవత సంబరాలు అనమాట. అదేనండి శ్రీ శ్రీ బేస్ రామచంద్రపురము పోలమ్మ తల్లి సంబరాలు అనమాట. ఇవి ఆ వేడుక అనమాట. ఇంకా 50 సంవత్సరాల తర్వాత జరుగుతున్నాయి కాబట్టి చాలా ఘనంగా చేశారు. 50 సంవత్సరాల తర్వాత మళ్ళీ చేస్తారు కాబట్టి మనం ఉంటామో పోతామో తెలియదు కాబట్టి మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ సంబరాలు అయితే 9 డేస్ జరుగుతాయి అన్నమాట. 9 డేస్లో రోజుకొకలాగా అయితే వేషధారణ, అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారనమాట. 9 డేస్ ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టి ఇలాగ కలసం అయితే పెట్టుకుంటారు.
ఈ వీధిలో ఎట్లేదమ్మా ఇంతని ఇవి ఇంకలే వెళ్ళిపోతాను పదండి.
వీధి మొత్తం అయితే లైటింగ్తోని డెకరేషన్ చేశారు. ఇంకా అలాగే ఈ సంబరాలు స్టార్ట్ అయిన 5 డేస్కి అయితే మేము వెళ్ళాము. ఇక్కడైతే ఇంటింటికి డెకరేషన్ చేసుకున్నారు. అలాగే వీధి వీధులకు కూడా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా అలాగే ఇక్కడైతే మధ్య మధ్యలో దేవుడి బొమ్మలు ఇలాంటివి పెట్టారు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి, అలాగే లక్ష్మీదేవి అలా పెట్టారనమాట. ఇటువైపు వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట ఇది. ఈ ఊరు దాటి మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి. కాకపోతే ఈ ఊర్లో ఎప్పుడు దిగలేదనమాట, ఎందుకంటే బస్సులో కదా, ఇంకా వీధి నుండి అలా బస్సు వెళ్ళిపోద్ది అంతేగాని ఎప్పుడు ఈ ఊర్లో దిగలేదు. అలానే చుట్టాలు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరు లేరనమాట. ఇక్కడైతే గ్రామ దేవతని ఇక్కడే ఉంచుతారు. ఈవినింగ్ అయ్యేసరికి వీధి వీధి తిప్పుతారనమాట. మేము వచ్చేసరికి ఇక్కడ గ్రామ దేవత లేరు. 9 డేస్ సంబరాలు జరుగుతాయి కదా, ఈ 9 డేస్ వచ్చేసరికి గ్రామ దేవతని ఇక్కడే పెడతారు. ఇంకా ఈవినింగ్ 6 ఇలా అయ్యేసరికి గ్రామ దేవతని వీధి వీధి తిప్పుతారనమాట. సింహంది సెట్టింగ్ అయితే బాగా నచ్చింది నాకైతే.
నిల్చోండి సార్ అక్కడ.
ఈ ఊరైతే చాలా పెద్ద ఊరు అనమాట. ఇంకా అన్ని వీధులు ఉన్నాయనే విషయమే నాకు తెలియదు, చాలా చిన్న వీధి అనుకున్నాను. కాకపోతే చాలా పెద్ద ఊరు అనమాట. ఇక్కడైతే సంతోష్ మాత టెంపుల్ కూడా ఉంది. ఇంక ఇక్కడ గుడి లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చామన్నమాట.
కదా.
నేను కుక్క చూస్తాను.
సంబరాలు అంటేనే ఇలాంటి బొమ్మలు అలాంటివన్నీ ఎక్కువగా పెడతారు కదా. ఇంకా కావాల్సిన బొమ్మలు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా అలాగే క్లిప్స్ ఇవన్నీ, ఇంకా ఇయర్ రింగ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసరికి కాళీమాత సెటప్ అయితే పెట్టారు. ప్రతి వీధికి అయితే దేవుడి బొమ్మలు అయితే పెడుతున్నారు. అలాగని ప్రతి వీధికి ఎంట్రన్స్లోనే డెకరేషన్ కూడా చేస్తున్నారు అనమాట. ఇంకా 2-3 వీధులు తిరగలేక వదిలేసాము, అంత పెద్ద ఊరు అనమాట ఇది. ఇక చెప్పాను కదా, వీధి వీధికి ఇలాగా లైటింగ్ డెకరేషన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి జెయింట్ వీళ్ళు ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా పెద్దది ఓపెన్ ప్లేస్, ఇదంతా పొలాలేని. పొలాల్లోనే వచ్చేసరికి ఐస్ క్రీమ్స్ తినేవి అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడైతే.
వైర్లు తొక్కండి.
ఇట్రా ఇట్రా మామ చూడు ఇంగో.
ఉండి అమ్మమ్మలు వస్తారు. బొమ్మ వెజ్జే కదా, వెజిటేరియనే కదా. అంటే అటు పెట్టున్నారు అందుకని. Okay okay.
ఇలాంటి జాతరలకు వచ్చినప్పుడు ఇలాంటి తినేవి ఇవన్నీ కామనే అనమాట. ఇక్కడ నూడిల్స్ తీసుకున్నాం కానీ ప్లేట్ వచ్చేసి 30 రూపీసే, బాగానే ఉందనుకున్నాం కానీ టేస్ట్ అయితే అసలు బాగాలేదు. ఏదో ఉడకబెట్టేసి దానిపైన సాసెస్ ఇచ్చేసారనమాట, అలా ఉంది. ఇంకేం చేస్తాం, తీసుకున్నాక తప్పుతుందా. మా అబ్బాయికి అయితే నూడిల్స్ చాలా ఇష్టము, అలాంటిది వాడు తినలేదనమాట. ఇక్కడ వచ్చేసరికి పానీపూరి కూడా తిన్నామన్నమాట. అక్కడ వచ్చేసరికి 10 రూపీస్కి 5 పానీపూరీలు, తల ఒక ప్లేట్ అయితే తినేసాము. ఇంక ఇటువైపు వచ్చేసరికి 50 రూపీస్ చున్నీసు, అలాగే లెగ్గిన్స్, టాప్స్ ఇవన్నీ అమ్ముతున్నారనమాట. ఇంక ఇంతలోగా అయితే చెరుకు రసం కోసం చూస్తున్నాము, ఎందుకంటే అత్తమ్మ వచ్చారు కదా, అత్తమ్మ ఏమీ తినలేరు కాబట్టి ఇలాంటివి జ్యూస్ లాంటివి ఏమైనా తాగుతారనేసి చెరుకు రసం కోసం చూసాము. ఇక్కడైతే చెరుకు రసం ఉంది. చెరుకు రసం ఇస్తారని అడిగితే ఇంక అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే చెరుకు రసం చేసి ఇచ్చారు. 3 గ్లాసెస్ తీసుకున్నాము.
ఐస్ వేయకండి. ఆహా, రెండు గ్లాసులు ఇవ్వండి.
అమ్మ వాళ్ళు తాగి ఇంకా జ్యూస్ బాగుందంటే నేను కూడా తీసుకున్నాను అనమాట. మొత్తం 3 గ్లాసెస్. ఇక్కడైతే పిల్లలు అయితే ఇంకా ఐస్ క్రీమ్ తింటున్నారు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క ఏది నచ్చితే అది తిన్నారనమాట. వాళ్ళకి జైంట్ వీల్ ఏంటి పని చేయట్లేదు అని అడుగుతుంటే ఒరియాలో చెప్పండి అని అడుగుతున్నారు అనమాట. స్టేజ్ వచ్చేసరికి ఇదే అనమాట. స్టేజ్ ప్రోగ్రామ్స్ అన్నాను కదా, ఈ స్టేజు మేము వెళ్ళే రోజు ప్రోగ్రామ్ లేదు కాబట్టి అంత ఖాళీగా ఉంది, లేదంటే ఫుల్ రష్ అనమాట. రోజు పెట్టి రోజు అనేది స్టేజ్ ప్రోగ్రామ్స్ అనేది జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసరికి వేరే వీధి నుండి వచ్చామన్నమాట. ఇంకా వీధి వీధికి చెప్పాను కదా, ఇలాగ దేవుడి బొమ్మలు అలాగే పిల్లి బొమ్మలు అలాంటివన్నీ పెట్టారు. ఇంక ఇవన్నీ చూసుకొని ఇంకా అమ్మవారు ఎటువైపు వెళ్ళిందా అనేది చూస్తున్నాం అనమాట. ఈ వీధులన్నీ తిరిగేసరికి కాళ్ళు లాగేశాయి. ఇంక ఇక్కడ వచ్చేసరికి అమ్మవారి విగ్రహం ఇదేనండి, శ్రీ శ్రీ బేసి పోలమ్మ అమ్మవారు అనమాట. సంబరాలు 2025. ఇంకా ఇక్కడ అమ్మవారిని ఇంకా ఇటువైపు వచ్చేసరికి శివుడు, విష్ణు, బ్రహ్మ అనమాట. ఇంకా అమ్మవారు ఎంత దూరం వచ్చి అమ్మవారు చూడకంటే ఎలా వెళ్తామని చెప్పేసి ఇంకా అమ్మవారు ఇటు వెళ్ళిందని చెప్పారనమాట. ఇంకా ఇటువైపు వచ్చేసరికి అమ్మవారు ఇంకా కనిపించడం లేదు, ఇంకా ముందుకు వెళ్తే కనిపిస్తుందని ఇంకా అలా ముందుకు వెళ్తూనే ఉన్నాము. ఇంకా లోపలికి వచ్చామన్నమాట, ఊరు లోపలికి వచ్చాము. ఇదంతా లైటింగ్తోని చూసారు కదా, లైటింగ్ చాలా బాగుంది. వీళ్ళందరూ అయితే అమ్మవారిని చూసేసి ఇంక వచ్చేసిన వాళ్ళని. ఇంకా అలా వెళ్తుంటే ఇంకా లోపలికి ఊరు ఉంటూనే ఉందన్నమాట. లైటింగ్ కూడా చూడండి. ఇంక ఈ ఘటాలు అయితే కనిపించాయి కదా, ఆ అమ్మవారు ఎక్కడే ఉందని చెప్పేసి ఇటువైపు అయితే వచ్చాము. ఇంకెక్కడైతే అమ్మవారిని చూడండి.
అమ్మవారు అయితే జంగిడిలో ఉంది కదా, అదే అనమాట అమ్మవారు. ఇంక ఇటువైపు వచ్చేసరికి Kali Mata dance వేస్తారు కదా వాళ్ళనమాట. ఇంక ఇక్కడ కాళీ అయితే డ్యాన్స్ సూపర్ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు వేస్తారని చూస్తున్నాము. ఏసీ వేసి అలసిపోతారు కాబట్టి మధ్య మధ్యలో గ్యాప్ తీసుకుంటా ఉంటారు. ఇంక ఇక్కడైతే Kali Mata dance అయితే స్టార్ట్ అయిపోయింది. Kali Mata dance అయితే సూపర్గా ఉంటుంది కదా, మీకు నచ్చిందా లేదనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఇంకా అలాగే ఇక్కడైతే అమ్మవారిని చూస్తాం కాబట్టి ఆ సాంబ్రాణి పొగ అయితే మంచి స్మెల్ వస్తుంది అనమాట. మనం ఎక్కడ కొందామన్నా కూడా ఆ స్మెల్ దొరకదు, ఎందుకనో తెలియదు మరి. ఇంక ఇక్కడైతే అమ్మవారు అయితే అటువైపు వెళ్ళిపోతుంది. ఇంకా అలాగే స్టార్టింగ్లో మీకు చూపించాను కదా కాంతార డ్యాన్స్, ఇవన్నీ ఇక్కడైతే కలుసుకున్నారనమాట. ఇంక ఇవన్నీ గుళ్ళే అనమాట, ఏం గుళ్ళో తెలియదు, చాలా బాగా డెకరేషన్ చేశారు ఇవన్నీ. ఇంకా వాళ్ళైతే అదే కాంతార గెటప్ అవన్నీ వేసే వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు. డ్యాన్సులు ఇవన్నీ ఉన్నాయన్నమాట లోపలికి. ఇంక మేము అన్నీ చూస్తాం కాబట్టి ఇంకా 9 అయిపోతుంది టైము. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మరొక వీడియోతో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.